ఇలా మనకి మీనాకారి బూటేస్ అయితే హైలైటింగ్స్ వస్తాయి అనమాట. అండ్ మనకి రిచ్ పళ్ళు విత్ గ్యాప్ బార్డర్. మనకి ఇందులో కలర్ చార్ట్ అయితే చాలా అంటే చాలా నీట్ గా ఉంటాయి.
ఓకే
ఇదిగో చూడండి, కలర్స్ ఎంత అంటే ఎంత నీట్గా ఉన్నాయి. అండ్ మనకి కాస్ట్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ గా వస్తుంది. బయట మనకి ఇది minimum to minimum nine thousand plus available ఉంది. మన దగ్గర వచ్చేసి హోల్సేల్ కాస్ట్ అనమాట శారీ అనమాట. ఆఫర్ వచ్చేసి మనకి త్రీ డేస్ వరకే ఉంటుంది. ఈ వీడియో అప్లోడ్ చేసిన త్రీ డేస్ వరకే మనకి ఆఫర్ అయితే మనకి ఉంటుంది అనమాట.
ఓకే
అండ్ ఇది వచ్చేసి మనకి పెళ్లి కూతురు శారీ, గోల్డ్ శారీ, పెళ్లి కూతురు శారీ అనమాట. చూడండి, సాఫ్ట్ గా లైట్ వెయిటెడ్ గా ఉంటుంది.
పెళ్లి కూతురు, వావ్.
ఇది వచ్చేసి మనకి గోధుమ కలర్ అంటారు అనమాట. పెళ్లి కూతురికి చాలా అంటే చాలా లుక్ ఇచ్చే శారీ అనమాట.
ఓకే,
ఇది చాలా అంటే చాలా ట్రెండింగ్ లో ఉన్న పోచంపల్లి పట్టు శారీ అనమాట.
పోచంపల్లి,
పోచంపల్లిలోనే మనకి ఇది కంచి పట్టు స్టైల్ అయితే ఉన్నదన్నమాట. చూడండి ఎంత శారీ సాఫ్ట్ గా లైట్ వెయిటెడ్ గా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ మొత్తం వచ్చేసి పోచంపల్లి ఉంటుంది విత్ విత్ రిచ్ పళ్ళు, plain blouse and medium border అనమాట.
చాలా సాఫ్ట్. ఓకే,
ఇదిగో చూడండి, ఇదే డిజైన్ లో మనకి కలర్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటాయి.
డార్క్ కలర్స్ మొత్తం, వా,
Different to different colours chart and patterns designs అయితే అవైలబుల్ గా ఉంటాయి.
మొత్తం single single chart, వా,
Single single chart అయితే ఉంటాయి అనమాట మనకి ఇది. అండ్ క్లాత్ పరంగా వచ్చేసి చాలా అంటే చాలా సాఫ్ట్ గా లైట్ వెయిటెడ్ గా ఉంటుంది.
డిఫరెంట్ ఉంది, సాఫ్ట్ ఉంది చాలా. ఓకే, కలర్స్ కూడా డిఫరెంట్ ఉంది.
ఇది హోల్సేల్ డీలర్స్ కైనా రిటైల్ వాళ్ళకైనా చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చు. మనకి ఇది సింగిల్ శారీ అయినా డోర్ డెలివరీ చేస్తాం అండ్ బల్క్ శారీస్ కూడా డోర్ డెలివరీ చేస్తాం అనమాట. ఎవరైనా షాప్ కి విజిట్ చేయాలనుకుంటే కింద నంబర్ కి వాట్సాప్ చేశారంటే మేము లొకేషన్స్ అనేది అయితే పంపించడం జరుగుతుంది అనమాట.
ఓకే,
అండ్ మన దగ్గర నో ఎక్స్ట్రా చార్జెస్ అనమాట. ఓన్లీ మనకి sari amount and shipping charges మీరు వేసేస్తే శారీ మీ దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. ఆఫర్ శారీ అనమాట. మనకు ఆఫర్ ఆఫర్ శారీస్ అనమాట.
ఆఫర్ చీర. ఓకే
ఇది బయట మనం minimum to minimum nine thousand plus available గా ఉంటాయి. మన దగ్గర వచ్చేసి ఆఫర్ లో ఉంది అనమాట శారీ. ఇది చూడండి, సాఫ్ట్ గా లైట్ వెయిటెడ్ గా ఉంటుంది.
ఓకే,
మనకి బ్రైడల్ కైనా ఎటువంటి ఫంక్షన్స్, మనకి బ్రైడల్ కైనా ఫంక్షన్స్ కైనా ఎటువంటి పార్టీస్ కైనా చాలా అంటే చాలా నీట్ లుక్ వస్తుంది, ఎలిగెంట్ లుక్ ఇస్తుంది అనమాట.
చాలా సాఫ్ట్.
కాంచీపురం ఐటమ్ అనమాట.
కాంచీపురం,
కాంచీపురంలోనే మనకి కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటాయి.
వా, లావెండర్కి రెడ్ షేడ్, వా, beautiful,
lavender red shade, ఇది వచ్చేసి మనకి ట్రెండింగ్ కలర్ ఐటమ్ అనమాట. శారీ వచ్చేసి ఆల్ ఓవర్ పార్ట్ అయితే ఉంటుంది. ఇగో చూడండి, శారీ ఎంత లైట్ వెయిటెడ్, ఎంత సాఫ్ట్ గా ఉంటుంది.
light weight cloth, వా.
మనకి ఫ్లిప్స్ ఎట్లా వేస్తే అట్లా వస్తాయి అనమాట.
ఓకే
అండ్ ఇందులో మనకి different designs, different pattern. Hi అండి, అందరికీ నమస్కారం. మేము వచ్చేసి Pattu Sarees నుంచి మాట్లాడుతాం అనమాట. మా అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ లోని Madina సెంటర్ లోని మనకి నైన్టీ ఫోర్ బస్ స్టాప్ దగ్గర వచ్చేసి సునీత కార్పొరేషన్ నుంచి మనకి స్ట్రేట్ వచ్చేసి SMG Sarees అని అడిగితే ఎవరైనా చెప్తారనమాట. అండ్ మనకు అడ్రస్ ఏమైనా కన్ఫ్యూజన్ ఉన్నా, ఏమైనా కన్ఫ్యూజన్ వచ్చినా కానీ అడ్రస్లోనే మనకి నైన్టీ ఫోర్ బస్ స్టాప్ దగ్గర మీరు ఉండి మీరు ఒకవేళ కాల్ చేశారు అంటే మేము మేము మా అబ్బాయిని మీ దగ్గర పంపించడం అనేది జరుగుతుంది అనమాట.
ఓకే
అండ్ అడ్రస్ విషయంలో ఇంకే కన్ఫ్యూజన్ ఉన్నా సరే లొకేషన్స్ కూడా మేము సెండ్ చేస్తాం అనమాట. అండ్ మన దగ్గర నంబర్స్ ఏమో కింద ఉన్న స్క్రీన్ పైన మన నంబర్స్ అయితే మనకు ఉంటాయి అనమాట.
ఓకే, సో మేడం ఇందులో ఏంది స్పెషల్?
ఈరోజు మనకు వచ్చేసి పట్టు, కంచి పట్టులోనే కంచి పట్టు item and gap border item and temple border item, light weight item అయితే ఇందులో వీడియోలో అయితే మనం చూసుకోగలుగుతాం.
ఓకే, సో కొత్త వాళ్ళని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వన్ బై వన్ అంటే చూపిస్తారా అండి. మేడం ఇవాళ ఫస్ట్ ఆర్టికల్.
ఇప్పుడు ఫస్ట్ ఐటమ్ వచ్చేసి మనకి పట్టు శారీ అనమాట. ఇది కంచి పట్టులోనే కంచి పట్టులోనే ఒక ఐటమ్ అనమాట.
ఓకే.
ఇది ఒక ప్యాటర్న్. ఇదిగో చూడండి, శారీ మొత్తం ఆల్ ఓవర్ వచ్చేస్తుంది మనకి. ఇదిగోండి, ఇదేమో పళ్ళు కలర్ అన్నమాట. ఇది బ్లౌజ్ వచ్చేసి యాజ్ యూజువల్ ప్లెయిన్.
పళ్ళు ప్లెయిన్. ఓకే,
ఇదేమో శారీ వచ్చేసి మనకు ఆల్ ఓవర్ అయితే ఉంటుంది. ఇదిగోండి, శారీ వచ్చేసి ఆల్ ఓవర్.
బాగా షైనింగ్ ఉంది.
మనకి ఇందులో కలర్స్ చార్ట్ అయితే చాలా అంటే చాలా నీట్ గా ఉంటాయి. అండ్ మన కాస్ట్ అయితే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. బయట మార్కెట్ లో ఇది minimum to minimum two thousand sixteen hundred plus available ఉంది. మన దగ్గర వచ్చేసి హోల్సేల్ ప్రైస్ అనమాట. హోల్సేల్ ప్రైస్ ఇది వచ్చేసి మనకి eight hundred and ninety rupees only.
Wholesale price eight ninety rupees only.
Eight ninety rupees only with different colour chart అనమాట. ఆఫర్ వచ్చేసి లిమిటెడ్ పీరియడ్ వరకే ఉంటుంది. అందుకే నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. అండ్ మా దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అవైలబుల్ ఉంటుంది. శారీ నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి.
ఓకే,
సింగిల్ శారీ అయినా ఎన్ని శారీస్ అయినా బంచ్ ఆఫ్ శారీస్ అయినా మేము డోర్ డెలివరీ చేస్తాం. ఇదిగోండి, ఇందులో ఇవి కలర్స్ చార్ట్.
మొత్తం colour chart only eight ninety rupees. Single కావాలి సింగిల్ కూడా తీసుకోవచ్చు.
ఐటమ్ వచ్చేసి మనకి పోచంపల్లి బార్డర్ లోనే లైట్ వెయిట్ శారీ అనమాట. ఇది పోచంపల్లి బార్డర్ వచ్చేసి మనకి క్లాత్ వచ్చేసి షైనింగ్ క్లాత్ అనమాట.
ఓకే,
చాలా చాలా అంటే చాలా సాఫ్ట్ గా ఉంటుంది, లైట్ వెయిటెడ్ గా ఉంటుంది.
షైనింగ్ క్లాత్ బా,
ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అనమాట.
లైట్ వెయిట్ క్లాత్ బా.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి యాజ్ యూజువల్ ప్లెయిన్ అనమాట.
ఓకే,
ఇదిగోండి, శారీ ఆల్ ఓవర్ పార్ట్ వచ్చేసి మనకి చెక్స్ తో ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసి పోచంపల్లి డిజైన్ అనమాట.
checks design.
శారీ చాలా అంటే చాలా లైట్ వెయిటెడ్ అండ్ సాఫ్ట్ గా ఉంటుంది. మనకి ఫ్లిప్స్ ఎట్లా వేస్తే అట్లా వేస్తాయి అనమాట.
ఓకే,
ఇదిగోండి, కలర్ కు ఒక్కొక్కటి ఇది. అండ్ మనకి ఇది అండ్ మనకి ఇది కాస్ట్ వచ్చేసి కేవలం అంటే కేవలం nine hundred and ninety rupees మాత్రమే.
dark matching nine ninety rupees
Nine ninety rupees. బయట మార్కెట్లో వచ్చేసి మినిమం ఎయిటీన్ హండ్రెడ్ ప్లస్ అవైలబుల్గా ఉంది.
ఈజీగా ఉంటాయి.
అండ్ మన దగ్గర వచ్చేసి అయితే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. లేట్ చేశారంటే శారీ మాత్రం ఉండదు. ఆఫర్ వచ్చేసి లిమిటెడ్ పీరియడ్ వరకే ఉంటుంది. ఇదిగోండి
వా, కలర్స్ పైన సేల్ అవుతుంది అవుతుంది. వా, చాలా బ్యూటిఫుల్ కలర్స్.
ఇదిగోండి.
Only eight ninety rupees.
Next item వచ్చేసి మనకి కంచిపట్టులోనే టిష్యూ వన్ గ్రామ్ అనమాట.
Tissue one gram. Okay
Tissue one gram అనమాట. ఇందులో డిఫరెంట్ కలర్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటాయి. అండ్ కాస్ట్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజే అనమాట. బయట మార్కెట్ లో minimum to minimum two thousand plus available గా ఉంది.
okay, వా పెద్ద ఉంది బార్డర్ కూడా.
అండ్ శారీ ప్యాటర్న్ వచ్చేసి టోటల్ టు టోటల్ సెల్ఫ్ అనమాట. అండ్ పళ్ళు ఇది, and blouse వచ్చేసి ఇది.
Self variety. Okay
ఇదిగోండి, sari colour shirt total self item అనమాట. అండ్ కాస్ట్ బయట మనకి మార్కెట్ లో minimum to minimum two thousand five hundred plus available గా ఉంటుంది. అండ్ మన దగ్గర వచ్చేసి హోల్సేల్ ప్రైస్ అనమాట.
okay,
మీరు బల్క్ లో తీసుకున్నా సింగిల్ తీసుకున్నా మన దగ్గర హోల్సేల్ ప్రైస్ ఇస్తారనమాట.
ఒక్కటే price
ఇది మనకు హోల్సేల్ ప్రైస్ వచ్చేసి కేవలం అంటే కేవలం థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
only thirteen hundred rupees.
Only thirteen hundred rupees only. బయట మార్కెట్ తో పోలిస్తే చాలా అంటే చాలా మంచి క్వాలిటీ ఉంటుంది, సాఫ్ట్ గా ఉంటుంది. మనకి ఫ్లిప్స్ ఎట్లా వేస్తే అట్లా వస్తాయి అనమాట.
షైనింగ్ ఉంది బట్ట పైన.
అండ్ నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. అండ్ ఆఫర్ వచ్చేసి లిమిటెడ్ పీరియడ్ వరకే ఉంటుంది.
వా, కలర్స్ ఎలా డిఫరెంట్.
ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, no cash on delivery. All over India ఎక్కడికైనా డెలివరీ చేస్తాం అనమాట.
సింగిల్ సాడీ కూడా తీసుకోవచ్చు.
సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు, బల్క్లో శారీస్ కూడా తీసుకోవచ్చు.
Only thirteen hundred rupees.
Next item వచ్చేసి కంచి పట్టు స్టైల్ అనమాట. ఇది శారీ మొత్తం మనకు అవుట్పుట్ మొత్తం కంచి పట్టులోనే ఉంటుంది.
ఓకే,
ఇది డిఫరెంట్ డిజైన్ పార్ట్ అనమాట. శారీ బాడీ పార్ట్ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఉంటుంది అనమాట.
different ఉంది.
బార్డర్ వచ్చేసి మీడియం బార్డర్ అండ్ పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు.
Medium border. Okay, rich pallu.
బ్లౌజ్ వచ్చేసి యాజ్ యూజువల్ మనకి ప్లెయిన్ వచ్చేసి బార్డర్ ఉంటుంది.
Okay
ఇందులో different colours, different design, different patterns అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటాయి. ఇది బయట మనకి మార్కెట్ లో వచ్చేసి minimum to minimum four thousand plus three thousand plus available గా ఉంటుంది. అండ్ మన దగ్గర వచ్చేసి చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్ అనమాట. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. లేట్ చేశారు అంటే శారీ మాత్రం మనకు దొరకదు అనమాట. ఇదిగోండి.
okay,
and మనకి శారీ కాస్ట్ వచ్చేసి ఇది కేవలం అంటే కేవలం ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
only eighteen hundred rupees.
Only eighteen hundred rupees.
వా, కలర్స్ కూడా డార్క్ కలర్స్ మొత్తం. వా,
Different to different colours chart and patterns designs అయితే అవైలబుల్ గా ఉంటాయి.
మొత్తం single single chart. వా,
Single single chart అయితే ఉంటాయి అనమాట మనకి ఇది. అండ్ క్లాత్ పరంగా వచ్చేసి చాలా అంటే చాలా సాఫ్ట్ గా లైట్ వెయిటెడ్ గా ఉంటుంది.
డిఫరెంట్ ఉంది, సాఫ్ట్ ఉంది చాలా. ఓకే, వా, కలర్స్ కూడా డిఫరెంట్ ఉంది,
ఇది హోల్సేల్ డీలర్స్ కైనా రిటైల్ వాళ్ళకైనా చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చు. అండ్ క్వాలిటీ పరంగా అయితే రేట్స్ అయితే ఉంటాయి అనమాట. ఇందులో ఇన్ని ఇన్ని కలర్స్ చార్ట్ ఉంటాయి.
బెస్ట్ క్వాలిటీ.
మినిమం టు మినిమం ఇందులో thirty five plus design shades colours chart అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటాయి.
ఓకే, వా, కలర్స్ అయితే సూపర్ ఉంది. Price only
Eighteen hundred. మనకి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి కాంచీపురం ఐటమ్ అనమాట.
కాంచీపురం.
కాంచీపురంలోనే మనకి కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటాయి.
వా, లావెండర్కి రెడ్ షేడ్. వా, బ్యూటిఫుల్
లావెండర్ రెడ్ షేడ్ ఇది వచ్చేసి మనకి ట్రెండింగ్ కలర్ ఐటమ్ అనమాట. శారీ వచ్చేసి ఆల్ ఓవర్ పార్ట్ అయితే ఉంటుంది. ఇగో చూడండి శారీ ఎంత లైట్ వెయిటెడ్ ఎంత సాఫ్ట్ గా ఉంటుంది.
లైట్ వెయిట్ క్లాత్. వా,
మనకి ఫ్లిప్స్ ఎట్లా వేస్తే అట్లా వస్తాయి అనమాట.
ఓకే,
అండ్ ఇందులో మనకి different designs, different patterns, different colours అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటాయి. అండ్ కాస్ట్ వచ్చేసి చాలా అంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. ఇదిగోండి డిఫరెంట్ కలర్ టు డిజైన్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటాయి.
వా, కలర్స్ అయితే షైనింగ్ ఉంది మొత్తం.
ఇలా డిఫరెంట్ కలర్ డిఫరెంట్ కాంబినేషన్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటాయి అనమాట.
ఓకే,
ఇదిగో చూడండి ఎంత డిఫరెంట్ అయితే డిఫరెంట్ ఉన్నాయి చూడండి.
వా, డిఫరెంట్ డిఫరెంట్ షర్ట్ మొత్తం సింగిల్ సింగిల్ షర్ట్.
కలర్స్ ప్యాటర్న్స్ అయితే చాలా అంటే చాలా సింగిల్ చార్ట్ ఉంటాయి. అండ్ మనకి సింగిల్ శారీ కూడా డోర్ డెలివరీ చేస్తాం. అండ్ బల్క్ లో శారీస్ కూడా డోర్ డెలివరీ చేస్తాం. హోల్సేల్ వాళ్ళకైనా రిటైల్ వాళ్ళకైనా చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ అనమాట. మీరు ఒకవేళ షాప్ కి విజిట్ చేయాలి అనుకుంటే మీరు మాకు కాల్ చేసినట్టయితే మేము లొకేషన్ అయితే పంపుతాం అనమాట. ఇదిగోండి ఇట్లా చాలా అంటే చాలా డిఫరెంట్ అయితే ప్యాటర్న్స్ కలర్స్ చార్ట్ అయితే మనకి అవైలబుల్ ఉంటాయి.
లావెండర్కి గ్రీన్. వా, beautiful.
ఇందులో ఇన్నే కాదు, వీడియోలో చూపిస్తున్నాం కొన్ని మాత్రమే. నిజానికి వస్తే thirty five plus design shades colours అయితే అవైలబుల్ గా ఉంటాయి. and price వచ్చేసి ప్రైస్ వచ్చేసి కేవలం అంటే కేవలం two thousand rupees only.
Price only only two thousand rupees.
Next item వచ్చేసి మనకి ధర్మవరం పట్టు అనమాట. మనకి ధర్మవరం పట్టులోనే మీనాకారి ఐటమ్ అనమాట ఇది.
Dharmavaram పట్టు,
ఇందులో మనకి చాలా అంటే చాలా లైట్ వెయిటెడ్ గా ఉంటుంది. అండ్ క్లాత్ వచ్చేసి టిష్యూ క్లాత్ అనమాట. tissue Cloth అనగానే చాలా మంది లావ్ అవుతుంది ఉబ్బుతుంది అని అంటారు కదా, ఇది అట్లా కాదనమాట.
Tissue cloth. Okay,
ఇది శారీ సాఫ్ట్ గా ఉంటుంది. కొంచెం మీరే చూడండి, సాఫ్ట్ గా లైట్ వెయిటెడ్ గా మనకి ఫ్లిప్స్ ఎట్లా వేస్తే అట్లా ఉంటాయి అనమాట.
సాఫ్ట్ ఉంది చాలా. వా, సిల్వర్ షైనింగ్ ఆల్ ఓవర్ అయితే.
ఇందులో కలర్స్ డిజైన్స్ అయితే చాలా అంటే చాలా నీట్ గా ఉంటాయి అనమాట. మీనాకారీతో వచ్చేసి ఉంటాయి. అండ్ మనకి బయట మీనాకారీ అనగానే minimum to minimum four thousand plus available ఉంది ఎక్కడైనా సరే.
Okay,
అండ్ మనకి మన దగ్గర వచ్చేసి ఇది కేవలం అంటే కేవలం two thousand five hundred rupees only, only twenty five hundred rupees only.
twenty five hundred rupees. Okay, వా
And మనకి ఇది సింగిల్ శారీ అయినా డోర్ డెలివరీ చేస్తాం అండ్ బల్క్ శారీస్ కూడా డోర్ డెలివరీ చేస్తాం అనమాట. ఎవరైనా షాప్కి విజిట్ చేయాలనుకుంటే కింద నెంబర్కి వాట్సాప్ చేశారంటే మేము లొకేషన్స్ అనేది అయితే పంపించడం జరుగుతుంది అనమాట.
ఓకే,
అండ్ మన దగ్గర నో ఎక్స్ట్రా ఛార్జెస్ అనమాట. ఓన్లీ మనకి sari amount and shipping charges మీరు వేసేస్తే శారీ మీ దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. నో జిఎస్టీ మన దగ్గర, no G S T,
వా different different shirt వా మొత్తం.
ఓన్లీ ఆన్లైన్ పేమెంట్స్ అయితే ఉంటాయి.
ఆన్లైన్ పేమెంట్ చేయాలి, వెంటనే బుక్ చేసుకోవాలి చీర నచ్చి.
అండ్ శారీ వచ్చేసి లిమిటెడ్ పీరియడ్ వరకే ఉంటుంది అండ్ ఆఫర్ కూడా లిమిటెడ్ పీరియడ్ వరకే ఉంటుంది. అందుకే నచ్చిన వెంటనే మాకు వాట్సాప్ చేయండి.
వా కలర్స్ పైన సేల్ అవుతుంది only twenty five hundred rupees.
మనకి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మన కాంచీపురం ఐటమ్ అనమాట. కాంచీపురంలో ఎటువంటి హెవీ వర్క్ లేకుండా చాలా సింపుల్ వర్క్ తోటి నీట్ లుక్ వచ్చేసి మనకి ఈ శారీ అయితే మనకి డిజైన్ ఉంటుంది అనమాట.
Okay, వా గోల్డెన్ చీర, twenty four carat gold.
డిజైనర్ పీసెస్ అనమాట. ఇందులో చాలా సాఫ్ట్ గా Light weighted గా ఉంటుంది. అండ్ మన కాస్ట్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ అనమాట. ఇందులో మనకి పేస్టల్ కలర్ చార్ట్ కి dark combinations, dark colour chart కి లైట్ కాంబినేషన్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటాయి.
Okay, different different shirt ఈరోజు అయితే మొత్తం.
ఇదిగో చూడండి, ఇందులో చాలా అంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ అయితే కాంబినేషన్స్ మనం ఇందులో చూస్తాం అనమాట. ఇది చూడండి, ఇది మనకి కాస్ట్ వచ్చేసి కూడా కేవలం అంటే కేవలం two thousand five hundred rupees only. బయట మార్కెట్లో మినిమం టు మినిమం మనకి ఇది ఫోర్ థౌసండ్ ప్లస్ అవైలబుల్గా ఉంది. మన దగ్గర వచ్చేసి హోల్సేల్ ప్రైస్ అనమాట. మన దగ్గర శారీ కొంటే మాత్రం మీ దగ్గర చాలా అంటే చాలా మంచి క్వాలిటీ అయితే మేము అమ్ముతాం అనమాట. అండ్ చాలా అంటే చాలా సాటిస్ఫాక్షన్ అయితే మీకు ఉంటుంది.
వా డిఫరెంట్ డిఫరెంట్ షర్ట్ మొత్తం.
అండ్ మన దగ్గర శారీ sari amount and plus shipping charges మీరు వేశారంటే శారీ టూ డేస్లో మీ ముంగల్ ఉంటుంది అనమాట. ఇదిగోండి
ఓకే,
ఇదిగోండి డిఫరెంట్ టు డిఫరెంట్ కలర్స్ అయితే ఇట్లా ఉన్నాయి. మీకు నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి.
వా డిఫరెంట్ ఉంది.
లేట్ చేశారంటే మాత్రం శారీ అయితే ఉండదన్నమాట. ఇదిగోండి ఇట్లా పల్లకి బార్డర్ విత్ చెక్స్ ఐటమ్ ఇట్లా different to different designer piece అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటాయి.
ఓకే, checks variety. వా ఓకే, వా డిఫరెంట్ డిఫరెంట్ షర్ట్ మొత్తం.
చాలా అంటే చాలా డిఫరెంట్ అన్నమాట.
షైనింగ్ ఉంది బట్ట పైన అయితే. వా సిల్వర్ షైనింగ్, గోల్డెన్ షైనింగ్, వేరే వేరే షర్ట్ మొత్తం. Price only
Price only twenty five hundred. Next item వచ్చేసి మనకి కంచి పట్టులోనే మనకి ఇది పైతానీ బార్డర్ అన్నమాట. ఇప్పుడు చాలా అంటే చాలా ట్రెండింగ్ గా ఉన్న పైతానీ ఐటమ్ అన్నమాట.
Paithani border.
ఇది పైతానీ బార్డర్.
వా బ్యూటిఫుల్.
శారీ చూడండి ఎంత గోల్డిష్ గా అండ్ సాఫ్ట్ గా లైట్ వెయిటెడ్ గా ఉంటుంది. అండ్ మనకి ఇందులో different colours, different designs, different patterns అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటాయి.
ఓకే,
అండ్ కాస్ట్ కూడా వచ్చేసి చాలా అంటే చాలా రీజనబుల్ అన్నమాట. ఇదిగో చూడండి,
వా కలర్ షర్ట్ అయితే డిఫరెంట్ ఉంది ఈరోజు మొత్తం.
different colours chart, different patterns అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటాయి.
ఓకే,
ఇదిగోండి కలర్స్, డిజైన్స్, బార్డర్స్ అండ్ చాలా అంటే చాలా నీట్ గా ఉంటాయి అన్నమాట. ఇది కాస్ట్ వచ్చేసి కేవలం అంటే కేవలం twenty five hundred only.
Twenty five hundred ఇది కూడా. వా డిఫరెంట్ ఉంది ప్రైజెస్ అయితే ఈరోజు.
ఇది కూడా ట్వంటీ ఫైవ్ హండ్రెడ్. అండ్ మనకి నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. ఆఫర్ వచ్చేసి లిమిటెడ్ పీరియడ్ వరకే ఉంటుంది. అందుకే నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి.
ఓకే, వా బ్యూటిఫుల్ షర్ట్ మొత్తం కలర్స్ పైన సేల్ అవుతుంది ఇది. Pastel colour shirt beautiful.
వా, different different. Okay, only twenty five hundred rupees.
మనకి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చాలా అంటే చాలా ట్రెండింగ్ లో ఉన్న పోచంపల్లి పట్టు శారీ అనమాట.
Pochampally
పోచంపల్లిలోనే మనకి ఇది కంచి పట్టు స్టైల్ అయితే ఉన్నదన్నమాట. చూడండి ఎంత శారీ సాఫ్ట్ గా లైట్ వెయిటెడ్ గా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ మొత్తం వచ్చేసి పోచంపల్లి ఉంటుంది With with rich పళ్ళు, plain blouse and medium border అనమాట.
చాలా soft. Okay,
ఇదిగో చూడండి, ఇదే డిజైన్ లో మనకి కలర్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటాయి. అండ్ కాస్ట్ కూడా చాలా అంటే చాలా అంటే చాలా తక్కువ అనమాట.
multi colour, వా.
ఇదిగో
ఓకే, వా, జిగ్జాగ్ డిజైన్
అండ్ మనకు బయట మార్కెట్లో వచ్చేసి యాక్చువల్లీ పోచంపల్లి డిజైన్ అనగానే మనకు minimum to minimum five thousand plus available ఉంది. అండ్ మన దగ్గర వచ్చేసి మన దగ్గర వచ్చేసి ఇది రేట్ వచ్చేసి two thousand eight hundred rupees only, twenty eight hundred only.
ఈజీగా ఉంటుంది. Twenty eight hundred rupees only. వా,
బయట మార్కెట్తో పోలిస్తే చాలా అంటే చాలా reasonable price with cost. And మనకి క్వాలిటీ పరంగా అయితే ఎటువంటి ఇష్యూ ఉండదు అనమాట.
హెవీ ఉంది క్వాలిటీ అయితే.
సాఫ్ట్ ప్లస్ లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి.
వా, కలర్స్ అయితే చాలా బ్యూటిఫుల్. వా,
ఇదిగో
okay, only twenty eight hundred rupees.
Okay, డబల్ కావాలి డబల్ కూడా తీసుకో.
Single కావాలి సింగిల్ కూడా తీసుకోవచ్చు.
ఇది కంచిపట్టు ఐటమ్ అనమాట. మనకి ఇది కంచిపట్టు. ఇది వచ్చేసి మనకి ఆఫర్ శారీస్ అనమాట.
ఓకే,
కంచిపట్టు ఇది బయట మార్కెట్ లో మినిమం టు మినిమం మీరు ఎక్కడైనా చూడండి, ఇది మనకి సిక్స్ థౌసండ్ అవైలబుల్ ఉంటాయి, సిక్స్ థౌసండ్ ప్లస్ అవైలబుల్ ఉంటాయి.
ఈజీగా ఉంటాయి. ఓకే
అండ్ మన దగ్గర వచ్చేసి ఇది మనకి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్, రీజనబుల్ ప్రైస్ అనమాట. అండ్ ప్లస్ మంచి మంచి డిజైన్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటాయి.
ఓకే,
ఇదిగో చూడండి, క్లాత్ కూడా ఎంత మెత్తగా ఉంటుందో, సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. మనకి ఫ్లిప్స్ ఎట్లా వేస్తే అట్లా వస్తాయి అనమాట.
చాలా స్మూత్.
చూడండి, ఇందులో మనకి సిక్స్టీన్ ఇంచ్ బార్డర్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
పెద్ద ఉంది బార్డర్
ఇదిగోండి, చాలా అంటే చాలా కలర్ కాంబినేషన్స్ మనకి ఇందులో అవైలబుల్గా ఉంటాయి. అండ్ మనకి ఇది Cost వచ్చేసి కేవలం అంటే కేవలం two thousand five hundred rupees మాత్రమే, off twenty five hundred only.
మొత్తం single single chart. Twenty five hundred.
మనకి ఆఫర్ వచ్చేసి లిమిటెడ్ పీరియడ్ వరకే ఉంటుంది. అందుకే నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీయాలా, మాకు వాట్సాప్ చేయాలి.
సింగిల్ సాడీ కూడా తీసుకోవచ్చు.
సింగిల్ శారీ, బల్క్ శారీస్ కూడా సేల్ చేస్తాం అనమాట. మన దగ్గర ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది అండ్ క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు. అండ్ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది అండ్ నో ఎటువంటి ఎక్స్ట్రా చార్జెస్ ఏమి ఉండవు. Only saree charges plus shipping charges మీరు పెట్టుకోవాలన్నమాట.
Only twenty five hundred rupees.
So వచ్చేసి మనకి ఇది ఆఫర్ శారీ అనమాట. మనకు ఆఫర్ ఆఫర్ శారీస్ అనమాట.
Offer చీర. ఓకే
ఇది బయట మనం minimum to minimum nine thousand plus available ఉంటాయి. మన దగ్గర వచ్చేసి ఆఫర్లో ఉంది అనమాట శారీ ఇది.
ఓకే,
చూడండి, సాఫ్ట్ గా లైట్ వెయిటెడ్ గా ఉంటుంది. మనకి బ్రైడల్ కైనా ఎటువంటి ఫంక్షన్స్, మనకి బ్రైడల్ కైనా ఫంక్షన్స్ కైనా ఎటువంటి పార్టీస్ కైనా చాలా అంటే చాలా నీట్ లుక్ వస్తుంది, ఎలిగెంట్ లుక్ ఇస్తుంది అనమాట.
చాలా soft. Okay,
Different to different pastel colour chart అయితే కాంబినేషన్స్ మనకి ఇందులో అవైలబుల్ ఉంటాయి. చూడండి ఎంత అంటే ప్యూ ఎక్దమ్ ప్యూర్ లో వచ్చే మన combinations, Colours combination అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటాయి.
pure sarees.
ఇది వచ్చేసి హ్యాండ్లూమ్ శారీస్ లెక్క ఉంటాయి అనమాట.
ఓకే, handloom చీర
ఇదిగో చూడండి, అండ్ మనకి ఇది కాస్ట్ వచ్చేసి కేవలం అంటే కేవలం four thousand nine hundred and ninety nine rupees only.
Four triple nine rupees.
Four triple nine rupees only.
Okay, nine thousand చీర ఓన్లీ ఫోర్ ట్రిపుల్ నైన్కి. వా, ఆఫర్ ప్రైస్ ఉంది, తొందరగా బుక్ చేసుకోవాలి. వా, డిఫరెంట్ డిఫరెంట్ షర్ట్ మొత్తం.
ఇదిగోండి
Okay, only four triple nine rupees.
Next item వచ్చేసి ఆఫర్ శారీ అనమాట. ఆఫర్ వచ్చేసి మనకి త్రీ డేస్ వరకే ఉంటుంది. ఈ వీడియో అప్లోడ్ చేసిన త్రీ డేస్ వరకే మనకి ఆఫర్ అయితే మనకి ఉంటుంది అనమాట.
Okay,
and ఇది వచ్చేసి మనకి పెళ్లి కూతురు శారీ, గోల్డ్ శారీ, పెళ్లి కూతురు శారీ అనమాట. చూడండి సాఫ్ట్ గా లైట్ వెయిటెడ్ గా ఉంటుంది.
పెళ్లి కూతురు. వా,
ఇది వచ్చేసి మనకి గోధుమ కలర్ అంటారు అనమాట. పెళ్లి కూతురికి చాలా అంటే చాలా లుక్ ఇచ్చే శారీ అనమాట ఇది.
ఓకే,
మనకి Cost వచ్చేసి ఇది మనకి షాపింగ్ మాల్స్ లో వెళ్తే అండ్ బయట మార్కెట్ లో చూసుకున్న పరంగా అయితే minimum to minimum eight thousand plus available గా ఉందన్నమాట.
చాలా beautiful.
మన దగ్గర వచ్చేసి కేవలం అంటే కేవలం five thousand five hundred and fifty five rupees only.
Okay
బయట మార్కెట్లో nine thousand plus eight thousand plus available ఉంది. మన దగ్గర వచ్చేసి five thousand five hundred and fifty five rupees only అనమాట.
okay,
ఇదిగో చూడండి శారీస్ లో మనకి ఇదే కలర్ కి different design with different borders అయితే మనకి ఇందులో ఎంత అవైలబుల్ గా ఉన్నాయి చూడండి. చాలా అంటే చాలా నీట్ కాంబినేషన్స్ ఉన్నాయి. మనకి chocolate colour, lavender border and pink border and చూడండి జాముని border and maroon borders, అంటే డిఫరెంట్ టు డిఫరెంట్ బార్డర్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉన్నాయి.
different different ఉంది. okay, డిజైనర్ వేర్ సాడీ. వా,
అండ్ పెళ్లి కూతురుకి అయితే చాలా అంటే చాలా లుక్ ఇస్తుంది అనమాట.
చాలా బ్యూటిఫుల్ లుక్ అవుతుంది. ఓకే ఓకే,
ఇదిగోండి ఇది స్పెషల్ కలర్ అనమాట పెళ్లి కూతుర్లకి.
స్పెషల్ కలర్స్ మొత్తం ఇది అయితే.
మనకి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి లైట్ వెయిట్ ఐటమ్ అనమాట. లైట్ వెయిట్ ఐటమ్ లోనే ఉప్పాడ ఉప్పాడ శారీ అనమాట ఇది.
ఓకే,
ఉప్పాడలోనే మనకి పీసీ ప్రింట్ అంటే three D Print ఉంటుంది అనమాట.
P C print.
ఇది ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి పోచంపల్లి ప్రింట్ ఇస్తారు అనమాట. అండ్ మధ్యలో కాపర్ బూటీస్ తోటి హైలైటింగ్స్ ఉంటాయి. అండ్ మనకి రిచ్ పళ్ళు విత్ కడ్డీ బార్డర్ అనమాట.
Okay, rich పళ్ళు.
సారీ ప్లేన్ బార్డర్ అది. అండ్ ఇదిగోండి ఇందులో కలర్ చార్ట్ ఇది.
Okay,
బయట మినిమం టు మినిమం ఇది ఫోర్ థౌసండ్ ప్లస్ అవైలబుల్ ఉంది. మన దగ్గర వచ్చేసి హోల్సేల్ ప్రైస్ ఇది two thousand six hundred rupees only అనమాట.
twenty six hundred.
Twenty six hundred. ఇదిగో చూడండి different to different colour chart అనమాట.
Okay,
అండ్ నేను చెప్పే ప్రతి ఒక్క కాస్ట్ ఆఫర్ వచ్చేసి లిమిటెడ్ పీరియడ్ వరకే ఉంటుంది.
only three days special.
అందుకే నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి.
ఓకే, కలర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఉంది మొత్తం.
ఇదిగో చూడండి different to different colour chart అయితే మనకి ఇందులో అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, no cash on delivery.
No online payment, no C O D, no extra charges, only shipping charges.
ఇదిగో ఇది colour chart.
Only twenty six hundred rupees.
Sari with gap border అంటారు అనమాట ఈ శారీని.
Okay
మనకి ఆల్ ఓవర్ బూటాస్ వచ్చి మధ్యలో మనకి మీనాకారి బూటాస్ అయితే హైలైటింగ్స్ వస్తాయి అనమాట. అండ్ మనకి రిచ్ పళ్ళు విత్ గ్యాప్ బార్డర్. మనకి ఇందులో కలర్ షర్ట్ అయితే చాలా అంటే చాలా నీట్ గా ఉంటాయి.
ఓకే
ఇదిగో చూడండి కలర్స్ ఎంత అంత ఎంత నీట్గా ఉన్నాయి. అండ్ మనకి కాస్ట్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ గా వస్తుంది. బయట మనకి ఇది minimum to minimum nine thousand plus available ఉంది. మన దగ్గర వచ్చేసి హోల్సేల్ కాస్ట్ అనమాట. కేవలం అంటే కేవలం six thousand one hundred rupees only.
okay, six thousand one hundred rupees. Okay,
Six thousand one hundred రూపీస్కి మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ దొరుకుతుంది అనమాట. అండ్ ఆఫర్ వచ్చేసి లిమిటెడ్ పీరియడ్ వరకు ఉంటుంది.
handloom చీర.
నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీయండి, మాకు వాట్సాప్ చేయండి.
ఓకే, కలర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ షర్ట్ మొత్తం, సింగిల్ సింగిల్ కలర్స్, డిజైన్స్ కూడా వేరే వేరే ఉంది. ఓకే, Price only
Six thousand one hundred. ఇది మనకి కాటన్ క్లాత్ లోనే ఉంటుంది. అంటే మనకి ఫ్యాన్సీ అన్నమాట. ఇది fancy వచ్చేసి మనకి టెంపుల్ బార్డర్ ఐటమ్ అన్నమాట.
okay
ఇది New model ఇప్పుడు రన్ అవుతుంది, న్యూ మోడల్ అన్నమాట.
temple border. ఓకే.
ఇదిగో చూడండి, శారీ మొత్తం మనకు బూటీస్ తో ఉంటుంది.
వాహ్, చీర అయితే డిఫరెంట్ లుక్.
ఇదిగో చూడండి, శారీ మొత్తం ఆల్ ఓవర్ బూటీస్ తో ఉంటుంది. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి టెంపుల్ బార్డర్ ఇచ్చి అనమాట.
ఓకే.
ఇదిగో చూడండి, శారీ ఆల్ ఓవర్ బూటీస్.
వాహ్, బ్యూటిఫుల్ చీర అయితే. కింద అయితే టెంపుల్ బార్డర్, కింద పైన సేమ్ బార్డర్. వాహ్,
ఇదిగోండి, ఇందులో మనకి కలర్ షర్ట్ అన్నమాట. ఇది మనకి ఇప్పుడే వచ్చింది కొత్త ఐటమ్ అన్నమాట.
ఓకే
అన్నిటికీ మెరూన్ బార్డర్సే ఉంటాయి మనకి. ఎవరికైనా ఆ, దేవుళ్ళకి పెట్టడానికి, అంటే పెద్దవాళ్ళకి, ఏజ్ వాళ్ళకైనా చాలా అంటే చాలా సాఫ్ట్ గా ఉంటుంది. మనకి క్లిప్స్ ఎట్లా వేస్తే అట్లా వస్తాయి.
okay
and cost వచ్చేసి మనకి కేవలం అంటే కేవలం చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. కాస్ట్ వచ్చేసి మనకి triple nine, triple nine.
only triple nine rupees. వాహ్, షాకింగ్ ఉంది ప్రైస్ అయితే.
ఇది వచ్చేసి మనకి ఇది లాస్ట్ ఐటమ్ అనమాట. ఇది వచ్చేసి మనకి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంటుంది. ఫ్యాన్సీ ఐటమ్, కొత్త ఐటమ్ వచ్చింది అనమాట. ఆఫర్ వచ్చేసి లిమిటెడ్ పీరియడ్ వరకు ఉంటుంది. అందుకే నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి.
మ్మ్.